నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం భారతీయ బ్యాంకింగ్ వ్యవస్థలో జరుగుతున్న భారీ విలీనాల గురించి తెలుసుకుందాం. మీ ఖాతా ఉన్న బ్యాంకు కూడా విలీనమైందా లేదా తెలుసుకోండి. ఈ విలీనాల వల్ల మనకు లాభాలు ఏమిటి, నష్టాలు ఏమిటి తెలుసుకుందాం. మొదటగా 2020 ఏప్రిల్ నుంచి అమల్లోకి వచ్చిన అతిపెద్ద విలీనం వివరాలు చూద్దాం. ఈ ప్రక్రియలో 10 బ్యాంకుల నుండి 4 బ్యాంకులుగా ఏర్పడ్డాయి. ఇప్పుడు దేశంలో ప్రభుత్వ రంగ బ్యాంకుల సంఖ్య కేవలం 12 మాత్రమే. పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఓరియంటల్ బ్యాంక్ ఆఫ్ కామర్స్ మరియు యునైటెడ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా విలీనం జరిగింది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఆంధ్ర బ్యాంక్ మరియు కార్పొరేషన్ బ్యాంక్ విలీనం జరిగింది. కెనరా బ్యాంక్లో సిండికేట్ బ్యాంక్ విలీనం జరిగింది. ఇండియన్ బ్యాంక్లో అలహాబాద్ బ్యాంక్ విలీనం జరిగింది. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రధాన కారణాల గురించి నేను మీకు చెప్తాను. ఎన్పిఏ తగ్గింపు, ఖర్చులు తగ్గింపు మరియు బ్యాంకుల సామర్థ్యాన్ని పెంచి వాటిని అంతర్జాతీయ స్థాయిలో పోటీ పడేలా చేయడం. ఈ విలీనం వల్ల మనకు కలిగే ప్రయోజనాల గురించి మీకు నేను క్లియర్గా చెప్తాను. బలహీనమైన బ్యాంకు విలీనమైనప్పుడు పెద్ద బ్యాంకు యొక్క అత్యాధునిక టెక్నాలజీ, మొబైల్ బ్యాంకింగ్ మరియు ఆన్లైన్ సేవలు కస్టమర్లకు అందుబాటులోకి వస్తాయి. బ్యాంకుకు ఎక్కువ మూలధనం అందుబాటులో ఉండడం వల్ల కస్టమర్ సేవలు, రుణాలు అవుతాయి. విలీనమైన బ్యాంకుల బ్రాంచులు అన్నీ కలిసిపోవడం వల్ల కస్టమర్లు భారతదేశంలోని ఎక్కువ ప్రాంతాల్లో సేవలు ఉపయోగించుకునే అవకాశం లభిస్తుంది. బలమైన పెద్ద బ్యాంకులు ఆర్థిక ఒడిదుడుకులను తట్టుకునే సామర్థ్యం ఎక్కువగా కలిగి ఉంటాయి. ఇది కస్టమర్లలో భద్రత పెంచుతుంది. విలీనం వల్ల మనకు జరిగే నష్టాల గురించి కూడా నేను చెప్తాను. కస్టమర్లందరికీ వారి ఐఎఫ్ఎస్సి కోడ్లు మరియు ఖాతా సంఖ్యలు మారుతాయి. వీటిని తప్పనిసరిగా LIC, mutual fund, salary accounts వంటి అన్ని చోట్ల అప్డేట్ చేయాలి. పాత చెక్ బుక్స్, ఏటీఎం కార్డులు మరియు పాస్బుక్లు కాలం చెల్లినవిగా మారుతాయి. కస్టమర్లు కొత్త వాటి కోసం దరఖాస్తు చేసుకోవాలి, లేదా వారే ఆటోమేటిక్గా ఏటీఎం కార్డ్స్, పాస్బుక్స్ అన్నీ మనకి పంపిస్తారు. సేవల్లో అంతరాయం జరుగుతుంది. IT వ్యవస్థకు ఏకీకృతం చేసేటప్పుడు ఆన్లైన్ బ్యాంకింగ్, మొబైల్ బ్యాంకింగ్ సేవల్లో తాత్కాలికంగా అంతరాయం కలగవచ్చు. ఒకే ప్రాంతంలో 2 బ్యాంకుల బ్రాంచులు ఉంటే వాటిలో ఒకదాన్ని మూసివేయవచ్చు. దీనివల్ల కస్టమర్లు కొత్త బ్రాంచ్కు వెళ్లాల్సి వస్తుంది. ఈ విలీనాల గురించి మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ల రూపంలో అడగండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.